పెట్టి
ఎర్రచందనం చెట్టు ఇది. చూపెట్టు మాకు కొంచెం.
రండి.
దాంతో ఎందుకంటే మళ్ళీ నీ బండి ఇబ్బంది అవుతుంది. పో, దిగు దిగు ఒక ముక్క కొంచెం పో.
ఏ ఏం కాదు, ఇదిగోండి ఎర్రచందనం వాసన చూడండి, స్మెల్ స్మెల్ చూడండి,
వాసన వాసన చూడు చూడు.
ఐదు రకాల.
స్మెల్
అదృష్టం రా నాయన అది. ఆ చెట్లలో తిరిగినా కూడా రోగాలు పోతాయి.
<laughs> కరెక్ట్.
నిజమా?
మరి ఏందనుకున్నారు ఎర్రచందనం అంటే?
మరి ఏందనుకున్నావు అది? మనం రావడం అంటేనే దేవుడు ఈరోజు మనకు మాత.
ఇదిగో ఇదిగో చూడండి, రెడ్ ఏ కలర్ వస్తుందో చూడండి.
ఉమ్, ఉమ్,
ఇదిగో
అది ఎర్రగా వచ్చిందిగా.
మరి స్మెల్ చూడు, ఏమన్నా వస్తుందా లేదా మీకు?
మరి ఎంత మంచి వాసన.
ఉమ్.
<laughs> ఎర్రచందనం ఇంకా ఉన్నాయి, ఇంకా దాన్ని మొత్తం తీయండి వీడియో. మీరు ఇక్కడ ఉన్నట్టు మీరు కూడా ఇది చేయండి.
తీస్తున్నా తీస్తున్నా నేను అన్నీ తీస్తున్నా.
అవన్నీ అవే చెట్లు అంతా లోపలికి పోతే అదంతా కూడా ఇక్కడ వద్దు, మళ్ళీ ఇదంతా
ఆ, అన్నీ పా అటు పోదాం పా, తిరుగుదాం తిరుగు.
ఏమో కానీ పాములు అక్కడ.
మట్టి అట్లకెళ్ళి పోదాం పదండి.
ఆ, సరే సరే.
ఇదంతా అవి పల్లెరికాయలు అవన్నీ అనుకుంటాయి, బట్టలకు అనుకుంటాయి.
ఓకే ఓకే ఓకే.
చెట్లు దిగడానికి అక్కడ బాగుంది.
ఇది ఇది ఇదేనా? ఈ ఈ చెట్టు ఇదేనా?
ఇది కూడా అదే, ఇది కూడా అదే, ఇదంతా కూడా
ఏది ఇదేనా ఈ చెట్టు?
ఇది కూడా అన్ని ఎర్రచందనమే ప్లాంట్లు ఇవన్నీ.
ఓయమ్మ. ఆ,
ఆ మెయిన్వి కాదు, ఆ మెయిన్ వేరే స్టార్టింగ్లో పెట్టినాయి.
ఇదో ఒక ముక్క పెట్టుకో, వేలు పెట్టుకో. అదృష్టం రా నాయన.
అటు కొంచెం బా బాగాలేదు సార్, ఇట్లా రండి, అక్కడ దిగడానికి ఉంటుంది, ఇటు రండి.
వస్తున్నా వస్తున్నా వస్తున్నా, పెట్టుకో.
ఇదిగోండి ఇక్కడ ఉంది, రండి సార్. ఇట్లా పోతే బాగుంటుంది.
ఆ, వస్తున్నాము. అయితే ఈ ఎర్రచందనంలో మీ దీనికి కటింగ్ చేస్తారు.
రెడ్డి గారు కాదు, ఆ చివరికి వెళ్దాం రండి, అక్కడ బాగున్నాయి, ఇటు రండి.
వాసన ఉందా? వస్తున్నా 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 సార్,
కిందికి వెళ్ళి నడవడానికి అవుతుందా మీకు? చూడండి ఇట్లా
వస్తున్నా వస్తా వస్తా నేను ఇటే వస్తా. పా, రా రా రా.
జాగ్రత్త. అట్లా
ఏం కాదు ఏం కాదు ఏం కాదు,
ముళ్ళు కింద ఏమన్నా మొత్తం ఇగో చూడండి.
ఏం లేదు సార్. ఈ వాసన చూసుకున్నా
వాటర్ వాటర్ ఎట్లా అనుకున్నారు వీటికి చూసారా?
డ్రిప్ డ్రిప్ సిస్టమ్.
డ్రిప్ ఇరిగేషన్, ప్రతి దానికి కూడా డ్రిప్పే. ఇదంతా ఇగో ఇవన్నీ అవి ఇవన్నీ ఇక్కడ ఈజీగా ఉంది, ఇక్కడ బాగుంటుందని తీసుకొచ్చినాం. రండి, అవన్నీ అక్కడ దాకా మొత్తం.
Okay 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 okay. ఉమ్,
ఈ మధ్యలో ల్యాండ్ సార్ మనది, అంటే కస్టమర్ ల్యాండ్.
ఉమ్, ఓకే.
అన్నిటికీ కూడా రాళ్ళు ఉన్నాయి చూడండి, ఎన్ని గజాలు అన్నిటికీ కూడా మార్క్స్ ఉన్నాయి.
ఉమ్.
ఇప్పుడు ఇటు
ఇలా దీర్ఘకాలిక ప్రణాళిక వేసాడు ఈ సారు. ఆ నలభై యాభై ఏళ్ళు ప్రణాళిక.
అది
అందులో సింగిల్ కాబట్టి ఆయనకి ఇబ్బంది లేదు.
యాభై ఏళ్ళు ఆయనతో మాట్లాడదు కానీ మీరు మళ్ళీ సార్తో
ఆ ఓనరు సింగిల్ పర్సన్ కాబట్టి మెయింటైన్ అవుతుంది.
చాలా ఆహా అవ్వదు, ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతి కదా.
పార్ట్నర్షిప్ ఉంటే కాదు. కలుద్దాం కలుద్దాం సార్, సార్ని కలుద్దాం.
ఇవన్నీ కూడా సార్ని ఖచ్చితంగా కలవాల్సిందే.
ఏది ఇది ఇది ఏది ఇదేనా?
ఇదంతా దాంట్లోనే మా మండలు పడిపోయినాయి కదా చూడండి, ఇక్కడ నుంచి అక్కడ దాకా ఇంకా లోపల దాకా ఉన్నది.
Okay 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 okay.
ఇది రెండు వందల ఎకరాలు బిట్టే, ఇంకా ఉన్నాయి మీకు చూపిస్తా.
ఆ, చూద్దాం చూద్దాం.
ఇదంతా అయిపోయింది, దీంట్లో అసలు ఏం ఒక ప్లాట్ కూడా లేదు.
ఉమ్,
అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ ఇక్కడ పెట్టారనమాట.
ఓకే ఓకే ఓకే. మధ్యన ఏం లేదు కదా? మధ్యన ఏం లేదు.
మధ్యలో ఏం లేదు, మనం ఇల్లు కట్టుకొని ఉండొచ్చు ఇక్కడ ఇప్పుడు.
Okay okay.
Sir అవి బట్టలు అంటాయి, అదే అదే అంటుతాయి. ఏం కాదు ఏం కాదు.